M L A doctor B V Jayanageswara Reddy మహిళా అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పాలన కొనసాగుతుందని, ఇందులో భాగంగానే ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్టాండ్ లో శ్రీశక్తి పథకాన్ని ఆయన అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీశక్తి పథకం ద్వారా రెండు పాయింట్ అరవై నాలుగు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసేందుకు వెసులుబాటు కల్పించారని పేర్కొన్నారు. ప్రభుత్వం గుర్తింపు కార్డు చూపించి మహిళలు ప్రయాణం చేయవచ్చన్నారు. ఆడబిడ్డ గౌరవం పెంచేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. సూపర్ సిక్స్ పథకాలు నేడు సూపర్ హిట్ అయ్యాయని, ప్రతి ఆడబిడ్డకు మంచి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుందని తెలిపారు. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ ప్రభుత్వం ఇలానే కొనసాగుతుందని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని దుష్ప్రచారం చేసినా రాష్ట్ర ప్రజలెవరూ నమ్మే రీతిలో లేరని స్పష్టం చేశారు.
నా ఫ్రీ సంక్షేమ పథకం స్త్రీ శక్తి బస్ ప్రయాణం చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు గారు ఆగస్టు పదహైదున లేడీస్ అందరికీ స్వతంత్రంగా తిరగాలని ఫ్రీ బస్ టికెట్ చేయడం జరిగింది. ఇప్పుడు అమ్మ అమ్మ తల్లికి వందనం ద్వారా తల్లికి వందనం కానివ్వండి, ఫ్రీ బస్ టికెట్ కానివ్వండి, చంద్రబాబు గారు మంచిగా చేస్తున్నారు. వచ్చే రోజుల్లో కూడా చంద్రబాబు గారే రావాల్సింది ఉంది. మేమందరూ బివి జయనాగేశ్వరరెడ్డి గారు కూడా మా బస్సులో ప్రయాణం చేశారు. మేము మహిళ మహిళలందరి అందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లోకేష్ గారికి, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చెప్పిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరుస్తున్నామో ఆ నెరవేర్చే క్రమంలో ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి మరొక హామీ ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది. నాలుగు ముక్కల్లో చెప్పాలంటే ఏదైతే ఆడబిడ్డలని ఆర్థిక స్వావలంబనతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్క ఆడకూతురు, ఇక్కడ వచ్చిన ఆడకూతురు ఆడబిడ్డల్లో చదువుకునే బాలికలు ఉన్నారు. అదే రకంగా ఊళ్లకు వాళ్ళ సొంత పనుల మీద పోయేటువంటి మహిళలు ఉన్నారు. అదే విధంగా ఉద్యోగినులు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా చాలా మంది వైద్య సదుపాయాల కోసం, తీర్థయాత్రల కోసం, అనేక అవసరాల కోసం ఈరోజు మహిళలు పోయేటువంటి పరిస్థితి. ఎలక్షన్ల ముందు మేము చెప్పినటువంటి మాట కేవలం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ అనే పార్టీ విష ప్రచారం చేస్తే ఓట్ల కోసం చెప్తున్న హామీలు తప్ప ఇవి నెరవేరే హామీలు కావని మాట్లాడారు. ఈరోజు పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే స్త్రీ శక్తి కావచ్చు, ప్రతి ఒక్క పథకంలో కూడా అద్భుతంగా, పారదర్శకంగా, బ్రహ్మాండంగా ఇక్కడున్న ఆడబిడ్డలందరూ అడుగుతున్నారు, ఏమి సార్ ఇది నిజమేనా, మేము తిరుపతికి పోవచ్చా, మేము విశాఖపట్నం పోవచ్చా, మేము విజయవాడకు పోవచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో నలుమూలల ఏ ఊరికైనా పోవడానికి వంద శాతం ఉన్నటువంటి బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం ఆర్టీసీ బస్సుల్లో ఈ యొక్క స్త్రీశక్తి పథకానికి పెట్టడం జరిగింది. దీని ద్వారా వెయ్యిన్ని తొమ్మిది వందల చిల్లర కోట్ల రూపాయల బరువు రాష్ట్ర ప్రభుత్వం మీద పడినా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటగా జీరో టికెట్ కొట్టి ఈరోజే మేము ఇచ్చాం మహిళలకు. ఇచ్చిన తర్వాత మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినందుకు ఇక్కడకు మొట్టమొదటి ప్రయాణం.